ప్రమాదకరంగా మారిన క్వారీ గోతుల్లో ప్రమాదాల నివారణకు యుద్ధ ప్రాతిపదికన రక్షణ చర్యలు చేపట్టాలని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు కలెక్టర్ పి ప్రశాంతికి విజ్ఞప్తి చేశారు. 2 రోజుల క్రితం ఎలగాటి రమణ అనే వ్యక్తి ప్రమాదవశాత్తు క్వారీ గోతులు నీటిలో పడిపోయారని స్థానిక ప్రజలు చూడడంతో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారని ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. సోమవారం బొమ్మూరు కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ మేరకు కొండబాబు కలెక్టర్కు ఒక వినతి పత్రం అందజేశారు. దీనికి స్పందించిన కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ప్రమాదాల నివారణకు రక్షణ చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని చాలా కాలంగా ప్రజా పోరాటాలు, న్యాయ పోరాటాలు చేస్తున్నామని అన్నారు.
చేస్తున్నాను. రెండు నాన్న.
వీడియో ఎంత లాంగ్ అయితే వాయిస్ రాదుగా.
వాయిస్ ఇప్పుడప్పుడే కాదు.
రాజమండ్రి క్వారీ గోతుల గురించి చాలా కాలంగా ప్రజా పోరాటం చేస్తున్నాం, అదేవిధంగా న్యాయ పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటాలకి ఇటీవల కాలంలో మన జిల్లా కలెక్టర్ గారు స్పందించి త్వరితగతిన సమస్య పరిష్కరించే విధంగా వారు చెప్పారు. చాలా అభినందనీయం. కానీ ఇది అయిపోయిన వెంటనే 2 రోజుల క్రితమే ఎలగాడ రమణ అనే ఒక అతను ఆల్రెడీ క్వారీ గోతులోకి వెళ్ళిపోయి ప్రమాదవశాత్తు కొద్దిసేపట్లో మరి అతని ప్రమాదం ఏర్పడి చనిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఏదో ఒక విధంగా తన ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. ఇంకా ఎన్ని ప్రాణాలు పోవాలనేటటువంటిది ఏరియా ప్రజల ఒక ఇది. మరి కలెక్టర్ మేడం గారు లైటింగ్ వేయించాలని, అదే సీసీ కెమెరాలు పెట్టాలని, రోడ్డు వేయాలని, అదేవిధంగా చుట్టూ ఫెన్సింగ్ వేయాలని, అదేవిధంగా ప్రమాదాలు జరగకుండా నివారించాలని చెప్పేసి చెప్పారు. హెచ్చరిక బోర్డులు కూడా పెట్టమన్నారు. వీటన్నిటికీ త్వరితగతిన పరిష్కరించాలని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు వెళ్ళి కలవడం జరిగింది. అంచేత ఏదైతే ఇప్పుడు మేము చెప్పామో వాటికి సంబంధించి మరి తొందరగా పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేనట్టయితే ప్రమాదాలు ఏర్పడే పరిస్థితి ఉంది. మరి తొందరలో కోర్టు తీర్పు కూడా ఈ క్వారీ గోతుల గురించి తొందరలో తీర్పు కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంది. చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అంచేత వెంటనే ఇది పరిష్కరించే విధంగా మేము సాధ్యమైనంత వరకు మా పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా కొనసాగిస్తాం. ఎందుకంటే చెప్పడం వేరు, దాని ఇంప్లిమెంటేషన్ రావడం వేరు. ఆ ఇంప్లిమెంటేషన్ వచ్చే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ రోజున మరి 26వ తారీఖు 5వ నెల 2025 తారీఖున మళ్ళీ గ్రీవెన్స్ సెల్లో, అంటే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మేము ఇవ్వడం జరిగింది. మరి ఇంకెంతకాలం ఇచ్చినప్పటికీ కూడా ఇలా సమాధానం ఎలాగ ఉంటుంది కాబట్టి మరి కలెక్టర్ గారు అయితే మంచిగానే చెప్పున్నారు కాబట్టి కొన్ని ఆశలు మా ఏరియా ప్రజలు కూడా పెరిగి, అదేవిధంగా అక్కడ దోమలు విపరీతంగా పుట్టుకొస్తున్నాయి, అదేవిధంగా పాములు ఇళ్ళల్లంటే వచ్చేస్తున్నాయి. మరి ఇంత ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ కూడా నగరపాలక సంస్థ కూడా తొందరలో మరి ఆ చుట్టుపక్కల ఈ దోమల నివారణకి ఈ పాముల యొక్క బెడదను తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.